ప్రభాకర్ రావు ఆదేశాలతోనే నేతల ఫోన్ల ట్యాపింగ్, హార్డ్ డిస్కులు ధ్వంసం చేసి మూసీలో వేయమన్నది ఆయనే. విచారణలో ప్రణీత్ రావు అంగీకారం. నేడు సిట్ ముందుకు మాజీ ఓఎస్డీ. ఫోన్ అక్రమ ట్యాపింగ్ కేసులో కీలక నిందితుడు ప్రణీత్ రావు సస్పెండెడ్ డిఎస్పీను మరోసారి విచారించిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఆయన నుంచి కీలక ఆధారాలు రాబట్టినట్లు తెలుస్తోంది. సిట్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో శుక్రవారం ఆయన జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయానికి వచ్చారు. రాత్రి 9 గంటల వరకు ఆయన దర్యాప్తు బృందం సుదీర్ఘంగా విచారించింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నుంచి ఇటీవలే సేకరించిన ఆధారాలను ముందుంచి ప్రణీత్ రావును సిట్ అధికారులు ప్రశ్నించారు. ప్రధానంగా ఆయన గతంలో వినియోగించిన ఫోన్లో లభించిన కొన్ని ఆడియో కాల్స్పై ఆరా తీశారు. ప్రత్యేకించి కొందరు రాజకీయ నేతల ఆడియో కాల్స్ ఎందుకు సేకరించాల్సి వచ్చింది, అలా చేయమని ఎవరు ఆదేశించారు, వివరాలు రాబట్టారు. ఎస్ఐబి మాజీ ఓఎస్డి ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే ఆయా నేతల ఫోన్లు ట్యాప్ చేసినట్లు ప్రణీత్ రావు అంగీకరించారని సమాచారం. విన్నారు కదా, రాజకీయ నాయకులు ఎవరై ఉంటారు? ఏ రాజకీయ నాయకులు ఫోన్లు ట్యాప్ చేస్తారు? ప్రతిపక్ష నాయకులై ఫోన్లు ట్యాప్ చేస్తారు. సొంత నాయకులు ఎవడన్నా జర గట్టిగా తిరుగుతున్నాడు, వాడు ఏదైనా సంపాదిస్తున్నాడన్న సమాచారం రాగానే వాళ్ళ మీద కూడా ఫోన్లు ట్యాప్ చేసి ఏం సంగతి తీసుకురా, ఇన్ని వేసుకున్నావట, 500 కోట్లు 1000 కోట్లు దాని మీద వేసినావట, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకో, లేకుంటే నీ రాజకీయ జీవితం సమాధి అవుతుంది, జాగ్రత్త. ఈ రకమైన బెదిరింపులు ఇలాంటివి జరిగినాయి. ఇట్లా ఎవరు బిజినెస్ చేసేటోళ్ళయి, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళయి, సినిమా హీరోలయ్యి, సినిమా హీరోయిన్లయ్యి, పైసలు ఇవ్వలేని వాళ్ళు ఇంకా వేరే వేరే సమర్పించుకున్నారు. వాళ్ళకు ఇత్తు పడితే కూడా ఈ కడుక్కొని నా ఏరక తినే ఆ టైప్ వాళ్ళు. 2023 డిసెంబర్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన అనంతరం అందరి సెల్ ఫోన్లలోని డేటాను తొలగించాలని ప్రభాకర్ రావు ఆదేశించారు. ట్యాపింగ్కు సంబంధించిన ఆధారాలున్న హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసి మూసీ నదిలో పడేయాలని కూడా ఆయనే సూచించారు. వాటిని అమలు చేశామని ప్రణీత్ రావు వాంగ్మూలంలో వెల్లడించినట్లు తెలుస్తుంది. ప్రణీత్ రావు నిజంగా కరెక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాడు. ఈ ప్రభాకర్ రావు ఇంకా ఎందుకు అంత తీట? కాటికి కాలు చాపిండు కదా, రేపో మాపో పోతాడు, పోయేటప్పుడన్నా నిజాలు చెప్పి పోతే అయిపోతుంది కదా. ఎందుకు మొన్న అమెరికాలో పోయి ఇప్పుడు ఈ రజతోత్సవ సభ ఎందుకు పెట్టిర్రంటే ఈ ప్రభాకర్ రావు కోసమే డల్లాస్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభ పెట్టిర్రు. ఆయనను కలిసిర్రు, మాట్లాడిర్రు. నిన్ను ఎంత గుద్దినా సూదులతో పొడిచినా నువ్వు చెప్పేదే చెప్పని ఆయనకి చెప్పి తోలేరు. చెప్పి తోలినా కానీ ఇక్కడికి వచ్చినాక ఈయనకు ఎవరెవరు ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి పూర్తి ఆధారాలతో సహా అడిగితే చక్కగా ప్రభాకర్ రావు పేరు చెప్పారు. ప్రభాకర్ రావును మంచిగా పొడుచుకుంటే సూదులు ఆ రకంగా అడిగితే అప్పుడు ఆయన నిజం చెప్తాడు. ఈ ఎదురు ప్రశ్నలు వేయకుండా అప్పుడు కరెక్ట్ చెప్తాడు. వీళ్ళంతా ఇక రిటైర్డ్ అధికారులను తీసుకొని పెట్టుకొని ఈ దందాలు.
ఏంది హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసి మూసీలల్లో పడేసి, అంటే ఈ రకమైన విధ్వంసం సృష్టించారు తెలంగాణని. మొత్తం విధ్వంసమే ఇక. ఆర్థిక విధ్వంసము, న్యాయ వ్యవస్థ విధ్వంసము, ప్రతి వ్యవస్థల విధ్వంసమే. అందుకనే ఈ తట్టుకోలేకపోతున్నారు. మేము ఈ రకంగా ఏలినాము రాజ్యాన్ని, ఎదురు లేకుండా, మమ్మల్ని ఎదిరించేటోడే లేకుండా, ఎదిరిస్తేందుకు ప్రశ్నించేటందుకు ప్రశ్నించేటోని కూడా లోపలేసినాం. ఎవడు ధర్నా చేయకుండా ధర్నా చౌకులు ఎత్తేసినాం. ఎక్కడ కూడా ర్యాలీలు నలుగురు ఐదుగురు కలిసి తిరగకుండా 144 సెక్షన్ అమలు చేసి ఎక్కడికక్కడ కట్టడి చేసినాం. మనం ఏదో దుబాయ్లో రాజు వస్తుంటే సపరేట్ ఒక రోడ్డు ఉంటుంది చూడు, ఆ టైపు తిరిగి వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళని మనము వీళ్ళకు నెక్స్ట్ అట వీళ్ళట ఈయన కేటీఆర్ అట నెక్స్ట్ అట సీఎం అవుతాడట, ఈయనట ప్రతిపక్ష నాయకుడు అట. ప్రతిపక్ష నాయకునుకున్న లక్షణాలు ఏమన్నా ఉన్నాయా? ఆ మాట్లాడే భాష పరిజ్ఞానం పోయి అమెరికాలో చదువుకున్నా, నేను ఆడ చదువుకున్నా, ఆడ ఎలగబెట్టినా, నేను అమెరికా పోతున్నా, నేను పోయి పెట్టుబడులు తెచ్చినా కాబట్టి నాకు దాని గురించి అవగాహన ఉంటుంది. ఈ మూటలు మూసేటోళ్ళకి ఏం అవగాహన ఉంటుంది అని మాట్లాడుతున్నాడు. నువ్వు అమెరికా పోయింది ఎందుకు? ఈడ ఇంగినై మొత్తం ఆడ పోయి పెడుతందుకు పోతున్నావు నువ్వు. అది ఎందుకు చెప్పవు? ఈడ ఇంగినై మొత్తం ఆడ పోయి పెట్టుబడులు పెట్టి ఐలాండ్లు, వజ్రాలు ఇవన్నీ కొనుక్కొని మీ పెట్టుబడులన్నీ బయట దేశాలలో పెట్టి వచ్చినావు. నువ్వు తెచ్చింది ఏముంది? లొటపీసు. బయట విదేశాలు తిరిగి నువ్వు తెచ్చింది ఏముంది? సూట్ బూట్ వేసుకొని పోయి ఇక్కడ మొత్తం ఇంగినై మొత్తం అక్కడ పెట్టుబడులు పెట్టి వచ్చినావు. అది జనాలకు తెలవాలి. నువ్వు ఎంతసేపటికి ఏం చెప్తావు? మేము తెచ్చినావు, నువ్వు తెచ్చిన లెక్క చూపెట్టు. ఒక్కనాడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, నువ్వు ఎన్ని వేల కోట్లు తెచ్చినావు, ఎన్ని వందల కోట్లు తెచ్చినావు, కోటి రూపాయలు తెచ్చినావా, 2 కోట్లు తెచ్చినావా, నువ్వు తెచ్చిన పెట్టుబడులు ఎంత, నువ్వు ఇక్కడ నుంచి తెలంగాణ సంపద దోచుకపోయి అక్కడ పెట్టుబడి పెట్టింది ఎంత? వాళ్లకు సిగ్గుండాలే మళ్ళీ మాట్లాడుతందుకు. వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని వదిలిపెట్టొద్దు. వీళ్ళు ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేసిరో వాళ్ళ పేర్లు బయట పెట్టాలి. ఎవరి ఫోన్లు ట్యాప్ చేసిరు అనేది వాళ్ళ పేర్లు బయటికి రావాలి. ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేసిరు వాళ్ళందరితో మళ్ళీ వీళ్ళ మీద కేసులు పెట్టియాలి. బయటికి అనేది రానియద్దు వీళ్ళని. ఇంత అరాచక పాలన అంటే ఫోన్ అంటే ఏంది? పర్సనల్ ఫోన్ కూడా పోలీసు కూడా డైరెక్ట్ ముట్టుకోవద్దు. అలాంటి ఫోన్ ట్యాపింగ్ చేసి దొంగతనంగా విన్నావు ఫోన్లు. సిగ్గుండాలే మొగడు పెళ్ళాల ఫోన్లు వింటందుకు. కనీసం మీ సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా విన్నారట. సిగ్గులేని జన్మ మీది. ఇంకా సిగ్గు లేకుండా తెలంగాణలో మేము ఇంకా అధికారంలోకి రావాలి, నెక్స్ట్ మేమే వస్తాం, ఏం పీకనీకి వస్తారు మీరు ఇంకా మళ్ళా. ఒక్కొక్కరిని ఎవడు ప్రశ్నిస్తే వాడిని లోపల నేనే. మీలాంటి వానికి ఎవడు సపోర్ట్ చేస్తాడు? ఇంకెవడన్నా సపోర్ట్ చేస్తాడా? ఎవడు సపోర్ట్ చేయడు.